మనతో పాటు Medi nine doctor doctor Venkatrami Reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
మెడినైన్ నుంచి సార్, అంటే లైక్ బయట హాస్పిటల్స్కి మెడినైన్కి డిఫరెంట్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
అది ఇప్పుడు చెప్పినట్టు మన దగ్గర అన్ని సిస్టమ్స్ ఉన్నాయి. ఆకుపంక్చర్, ఆకు ప్రెషర్ ఏదైనా కావచ్చు, మనకు అన్ని సిస్టమ్స్ తోటే, వేరే అలోపతి కానీ మోడర్న్ మెడిసిన్ ఏదైనా కావచ్చు, దాంతో మనం తీసుకుంటే ఏంటంటే అక్కడికి ఇక్కడికి మనకు మీరు అడిగిన తేడా ఏంటంటే ఒక సర్వైకల్ స్పాండిలోసిస్ అందాం, లేదా ఒక సోరియాసిస్ అందాం, లేదా ఒక మైగ్రేన్ అందాం. సింపుల్ది మైగ్రేన్ కూడా ఏంటంటే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్ది అంటాం.
అవును.
అది సప్రెస్ చేస్తుంది, అప్పటికప్పుడు తీసేస్తుంది అంతే. అది మళ్ళీ మళ్ళీ మనకు రిపీట్ అవుతుంటుంది తప్ప అది కంపల్సరీ డిసీజ్ తగ్గే అవకాశం ఉండదు, పర్మనెంట్ పోదు. మన హోమియోపతి ఏంటంటే పర్మనెంట్గా దాన్ని ఎక్కడైతే రూట్ కాజ్ ఉందో దాన్ని తీసుకొని పర్మనెంట్గా దాన్ని రికవర్ చేసి మనం మా పేషెంట్కు హ్యాపీగా ఇంటికి పంపిస్తాం. రెండవది దీనికి దానికి తేడా ఏంటంటే ప్రతి ఒక్కరికి మీకు తెలిసిందే, అనాసినో ఇంకోటి ఇంకోటి కాలుపోలో వేసుకోండి అంటాం. కానీ మన దాంట్లో అది కాదు, నీకు నక్సోమికా పనిచేస్తే నాకు నాట్రమోర్ పనిచేస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు చెప్పినట్టు మనము mind symptoms, body symptoms, particulars ఈ మూట మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి medicine person to person medicine కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనం ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్ అయితేనే కానీ దీన్ని క్యూర్ చేయగలిగే కెపాసిటీ ఉండదు.
Right right sir, I M S logo launch చేయడం జరిగింది.
ఇది దీని గురించి ఏమో మనకు.
అంటే ఏంటి ఐఎంఎస్ అంటే ఏంటి? ఆ, ప్రధానంగా ఈరోజు డాక్టర్స్ డే స్పెషల్గా రిలీజ్ చేశారు, ఏంటి అసలు దానికి కారణం?
అదే ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్స్ అంటే మన మెడినైన్ అన్నట్లే medicine, exercise, diet and immune boosters అన్నట్లు. ఈ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అంటే మన ఇప్పుడు చెప్పినట్టు మన ఇండియాలోనే మనం ఫస్ట్ మన హైదరాబాద్లో లాంచ్ చేస్తున్నాం దీన్ని. అన్ని సిస్టమ్స్ ఒక రూప్ కింద. అది ఈ దీంతో మనకు ఒక న్యాచురోపతి అంటే డైట్, మనం తినే పద్ధతి ఏ విధంగా తినాలి, తర్వాత హోమియోనా, ఆకుపంక్చరా, ఆకు ప్రెజరా, సిద్ధానా, ఆయుర్వేదిక, పంచకర్మన, ఇట్లా వీటిల్లో ఏది ఈయనకు మంచిగా అవుతుందో అని చెప్పి చూసుకొని దాని ద్వారా మనం ఆయనకు స్వస్థత చేకూర్చే సిస్టమే మనకు ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్. ఇంకా రాబోయే రోజుల్లో ఏంటంటే ఇంకా మనకు కొన్ని బ్రాంచెస్ పెరిగిన తర్వాత మనం దీనికి ఒక ఏరియాలో తీసుకొని దీన్నే మన పేషెంట్ మన దగ్గర ఉంచుకొని మనమే డైట్ ఏంటంటే ఇంటికి చెప్తే మనం ఇంటి దగ్గర సరిగ్గా ఫాలో చేయకపోవచ్చు.
ఎస్
మన దగ్గరనే ఫాలో చేసి పేషెంట్ తగ్గించి ఇంటికి పంపాలన్నదే మన ఉద్దేశము. రాబోయే రోజుల్లో అది కూడా తొందరగా మనం ఇంట్రడ్యూస్ చేస్తామమ్మా. మీరు అడిగిన దానికి ఇది మన సమాధానం.
సో మీరు ఒక ఆఫర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎన్ని రోజులు ఈ ఆఫర్ ఉంది సార్?
ఈ ఆఫర్ ఈ ఆఫర్ ఈ మంత్ వరకు ఉంటుందమ్మా.
ఏంటి ఆఫర్?
డాక్టర్స్ డే సందర్భంగా ఈ ఆఫర్ అనేది ప్రకటించాం. ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏంటంటే హోమియోతో పోలిస్తే కాస్ట్ ఎక్కువ కాబట్టి మనం దాని మీద అయితే థర్టీ పర్సెంట్ ఇవ్వగలుగుతున్నాం. మన దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఉంటుంది.
మనం ఎవరు వచ్చినా ఒక పేషెంట్ వచ్చి ఆయన ద్వారా ఇంకొకరు తీసుకొచ్చినా మనం డిస్కౌంట్ ఫిఫ్టీ కాదు సిక్స్టీ పర్సెంట్ కూడా ఇవ్వడానికి మనం అవకాశం ఇస్తున్నాం.
Okay
ఈ మంత్ మాత్రమే కన్సల్టేషన్ కూడా ఫ్రీ ఇస్తున్నాం.
okay
doctor సందర్భంగా ఒకటి నలుగురు తెలియాలి కదా మనం అనే ఉద్దేశంతో కూడా మనం దాన్ని రిలీజ్ చేస్తున్నాం ఈరోజు.
thank you sir, thank you so much.
Okay, నమస్తే.